ఏప్రిల్ ఇరవై ఐదు గురువారం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గానికి పదిహేడు మంది అభ్యర్థులు పంతొమ్మిది నామినేషన్లు దాఖలు చేసినట్లు రిటర్నింగ్ అధికారి, జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. ఇండిపెండెంట్గా చిక్కా బాలసూర్యప్రకాష్ నామినేషన్ వేయగా, Communist Party of India Marxist తరపున దొంతిరెడ్డి శ్రీనివాస్ కుమారి నామినేషన్ దాఖలు చేశారు. జై భీమ్రావ్ భారత్ పార్టీ జడా శ్రవణ్ కుమార్ తరపున నామినేషన్ వేశారు. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ తరఫున అబ్దుల్ గఫార్ షరీఫ్ రెండు సెట్ల నామినేషన్లు వేశారు. మనదేశం పార్టీ తరపున పూసల వెంకటకృష్ణయ్య నామినేషన్ వేయగా, ఇండిపెండెంట్గా రావూరి కిషోర్ బాబు నామినేషన్ వేశారు.
In audio.
Independent అభ్యర్థిగా కసుకర్తి నవీన్ నామినేషన్ వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మురుగుడు లావణ్య తరపున నామినేషన్ వేశారు. భారత చైతన్య యువజన్ పార్టీ రామచంద్ర బోడే తరపున రెండు సెట్ల నామినేషన్లు వేశారు. ఇండిపెండెంట్గా రామకృష్ణ ఆళ్ల నామినేషన్ వేయగా, తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ తరపున నామినేషన్ వేశారు. ఇండిపెండెంట్గా వలపర్ల కిషోర్ నామినేషన్ దాఖలు చేశారు. ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ తరపున రామారావు గుర్రం నామినేషన్ వేశారు. ఇండిపెండెంట్గా మదుపు ప్రసన్న కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. బహుజన సమాజ్ పార్టీ తరపున కూరపాటి సుబ్బారావు నామినేషన్ వేశారు. తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ జంజనం కోటేశ్వరరావు తరపున నామినేషన్ వేశారు. ఇండిపెండెంట్గా మురుగుడు లావణ్య తరపున నామినేషన్ దాఖలు చేశారు. మంగళగిరి శాసనసభ నియోజకవర్గానికి నామినేషన్ల ముగింపు రోజైన గురువారం నాటికి నలభై నాలుగు మంది అభ్యర్థులు డెబ్బై ఆరు నామినేషన్లు దాఖలు చేసినట్లు రిటర్నింగ్ అధికారి, జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు.